మళ్ళీ
Okay sir, okay sir.
Commissioner గారు,
Sir, sir. Okay sir, okay sir. Madam.
కలిసి తిరిగిలేదా? వాళ్ళ ఇంట్లో ఏదో ఒక ఫంక్షన్ కాదు కాదు, వాళ్ళ ఇంట్లో ఏదో ఫంక్షన్ జరుగుతే ఆ రోజు అందరం లంచ్ కూడా పోయినాము.
మన వాళ్ళు ల్యాండ్ ఎక్విజిషన్ ఇటువైపు చేశారు కొంత. ఇటు పక్క ఊరంతా ఇటు ఉంది. కానీ ఈ విలేజ్, ఈ రెండు ఏరియాలకు పోవడానికి రెండు సర్వీస్ రోడ్డు రెండు సైడ్లు పడదు. కన్సెంట్. మేము మున్సిపాలిటీ వాళ్ళు ఎన్ఓసి, మేము డీవాటరింగ్ యాక్సెప్టెన్స్ ఇచ్చారు, అన్నీ ఇచ్చేసి ఉన్నాం. వాళ్ళు ఎందుకు కన్సెంట్ అంటే మనం ఏంటంటే మొన్న మనం అనుకున్నట్టు మన రైల్వే వాళ్ళని పెట్టి ఒక రివ్యూ మీటింగ్.
రైల్వే కూడా రావాలి.
మనమే కాబట్టి.
రైల్వే వాళ్ళు
వైకుంఠపురం ఎంట్రన్స్ పబ్లిక్ ఫీజిబుల్.
ఏది చేసినా ఫీజిబిలిటీ కాదు.
రెండోది, మనుషులు నడవాలంటే ఇప్పుడు ఆ బ్రిడ్జి నడవాలంటే కిలోమీటర్ నడిచి రావాలన్నా ముసలమ్మగా మెట్ల మీద ఎక్కాలంటే 40 మీటర్ హైట్ వస్తుంది, అంటే 40 ఫీట్ హైట్ వస్తుంది. అంత మెట్లు ఎక్కి ముసలోళ్ళు ఎక్కించలేదు, పబ్లిక్ సఫర్. బర్రెలు గేదెలు పోవాలన్నా బ్రిడ్జి మీద పోవాలి. అదే అండర్ పాస్ అయితే 1:20 స్లోపే కాబట్టి కరెక్ట్గా ఈ ఇయర్కి వచ్చేళ్ళకి జీరో అయిపోయింది. మాకు ఇప్పుడు ఏంటంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే రైల్వే ఫీజిబిలిటీ సర్టిఫికేట్ ఇచ్చారు. మేము అండర్ పాస్ కడతాం మా సొంత నిధులతో. మీరు మాకు మీ స్టేట్ గవర్నమెంట్ తరఫున మేము దాన్ని కట్టిన దానికి మాకు 9 కోట్లు ఖర్చు అయింది. ఆ 9 కోట్ల రూపాయలు రోడ్లు ప్రొవైడ్ చేయకుండా 52 కోట్లు అవుతుంది. ఇప్పుడు సర్వీస్ రోడ్ లేకపోతే మా పబ్లిక్ సఫర్ అయ్యే పరిస్థితి. రెండోది, దీనికి లిఫ్ట్ ఉండదు.
ఇప్పుడు నీకు సర్వీస్ రోడ్ రావాలంటే ఇవన్నీ కూడా మళ్ళీ
అన్ని డిస్మాంటిల్ చేయాలి. రెండో విషయం ఏంటంటే, డిఆర్ఎం వచ్చాడు, సీనియర్ డిఎన్ వచ్చి వాళ్ళందరూ ఏమన్నారంటే, ఇది అసలు అండర్ పాస్ ప్రిఫరబుల్ ఏరియా, కాకపోతే మీరే ఆర్ఓబికి రికమెండ్ చేసినందువల్ల మేము ఆర్ఓబికి మా పార్ట్ మేము కట్టేసాం. ఇది మీరు కొంచెం ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
వాసు, వెనక్కి జరుపుకో.
అక్కడ సర్ఫేస్ కంటే ఇక్కడ 3 మీటర్ హైట్ ఉంది.
రెండోది, ఇటు పక్కన పోయే విలేజెస్కి బస్సు రూట్ అవసరం లేదు. ఒకప్పుడు ఇక్కడ బస్ స్టాండ్ ఉండేది కాబట్టి అప్పుడు ప్రపోజల్. ఇప్పుడు మనకు అటు వచ్చేసి ఇందాక మీరు ఫ్లైఓవర్ మీద వచ్చారు, అటు వచ్చేసి ఇక్కడ ఉండేది అంతా వెనకంతా టౌన్. వీళ్ళకి అండర్ పాస్ అయితే టౌన్ బ్యూటిఫికేషన్ డిస్టర్బ్ కాదు. ఈ శంకరవాట తోట పోయేటువంటి రోడ్డుకి ఇబ్బంది లేదు, ఈ వడ్డిపాలెం పోయే రోడ్డుకి ఇబ్బంది లేదు, ఈ టెంపుల్స్ వాళ్ళకి ఇబ్బంది లేదు. ఎవరికి ఏంటంటే అండర్ పాస్.